శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సుదర్శనుడు మంత్రులందరినీ ఇలా ఆదేశించగా రాజు ఆదేశించిన ఆజ్ఞను శిరసావహించడానికి మంత్రులందరూ సిద్ధమయ్యారు. గొప్ప శిల్పులను పిలిపించి అత్యంత అందమైన సుందరమైన భవనాన్ని నిర్మించమని చెప్పారు. ఆ దేవదేవి యొక్క విగ్రహాన్ని తయారు చేయించడానికి సిద్ధమయ్యారు. అప్పుడు రాజైన సుదర్శనుడు వేదాన్ని అభ్యసించిన బ్రాహ్మణులందరినీ పిలిపించాడు. ఒక మంచి రోజున శుభముహూర్త సమయంలో భక్తి శ్రద్ధలతో ఆ దేవదేవి అయిన మహాదేవిని ప్రతిష్ఠించడానికి సిద్ధమయ్యాడు. ఆ సమయంలో రాజ్యము మొత్తం కోలాహలమయంగా అయిపోయింది. విధి విధానాలు తప్పకుండా రాజు ఎన్నో పూజలు చేయించాడు. మంగళవాద్యాలు మోగుతూ ఉన్నాయి. బ్రాహ్మణుల వేదధ్వనులు ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రజలందరూ అమ్మవారి మీద భక్తి గీతాలు పాడుతున్నారు. వేదము చదివిన బ్రాహ్మణుల ద్వారా కళ్యాణ స్వరూపిణియకు ఆ భగవతి జగదంబికను శాస్త్రోక్తంగా రాజు పూజించి ప్రతిష్ఠించాడు. విధి విధానాలు తప్పకుండా ఎన్నో పూజలు, యజ్ఞాలు, యాగాలు చేయించాడు. తరువాత తన పూర్వీకుల నుండి తనకి లభించిన ఆ రాజ్యాన్ని భగవతి అనుమతితో అతడు స్వీకరించాడు. ఆ తరువాత రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించాడు. అప్పటి నుండి ఆ భగవతి జగదంబిక కోసల దేశంలో కొలువయ్యున్నది. ఆ తర్వాత సుదర్శనుడు ఎంతో చక్కగా రాజ్యపాలన మొదలుపెట్టాడు. అలనాడు శ్రీరాముడు రాజ్యపరిపాలన చేసి ధర్మ సంస్థాపన చేసినట్టుగా ఆ సమయంలో సుదర్శనుడు కూడా చక్కగా ధర్మపాలన చేశాడు. సుదర్శనుడు ధర్మపాలన చేసినప్పుడు ధర్మం నాలుగు పాదముల మీద నడిచింది. ప్రజలందరూ పాప విముక్తులై జీవించారు. కోసల దేశంలో ప్రజలందరూ ఆ భగవతి జగదంబికను నిరంతరము ఉపాసించారు. మహారాజైన సుబాహుడు కూడా కాశీనగరంలో భగవతి దుర్గాంబికకు ఒక ఆలయాన్ని నిర్మించి అందులో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. భక్తిపూర్వకంగా ఆ తల్లిని అక్కడి వారందరూ ధ్యానించడం మొదలుపెట్టారు. ప్రపంచంలో నలుమూలల ఆ దుర్గాదేవి మహిమ విస్తరింపజరిగింది. అందరూ ఎంతో భక్తిపూర్వకంగా ఆ అమ్మవారిని ధ్యానించారు. అందరూ ఆ అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. భక్తిపూర్వకంగా ఏ పురుషుడైనా సరే నవరాత్రి వ్రతాన్ని ఆచరిస్తే ఎంతో మంచి జరుగుతుంది. ఆఖరిలో అమ్మవారి సాన్నిధ్యాన్ని పొందుతారు అని చెప్పారు. ఇది విన్న జనమేజయుడు వ్యాస మహర్షిని ఇలా అడుగుతున్నారు. ఓ మహర్షి, నవరాత్రుల వ్రతం అంటే ఏంటి? దాని విశేషత ఏమిటి? నవరాత్రి రోజు అమ్మవారిని ఎలా పూజించాలి? ఈ విషయాల గురించి చెప్పమని అడిగారు. దానికి వ్యాస మహర్షి ఇలా సమాధానమిస్తున్నారు. వ్యాస మహర్షి జనమేజయునికి చెప్పిన సమాధానం ఏంటి? నవరాత్రి వ్రతం అంటే ఎలా చేయాలి? ఆ అమ్మవారిని ఎలా ఆరాధించాలి? ఇవన్నీ నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.